Vinayaka Chavithi సందర్భంగా పూజలు అందుకునేందుకు ఖైరతాబాద్ గణపతి సిద్ధమయ్యాడు. సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు తొలి పూజ నిర్వహించనున్నారు. మరోవైపు సప్తముఖ మహాశక్తి వినాయకుడిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
1954లో మొదటిసారి ఖైరతాబాద్లో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 2024 సంవత్సరానికి మొదటి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 70 సంవత్సరాలు కానుంది. ఈ సంవత్సరం 70 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విఘ్నేశుడి ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుండడంతో తెగ వైరల్ అవుతున్నాయి.